Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు నెల 19వ తారీఖు మంగళవారం. ఫౌండర్స్ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు ఉదయం 3:13 మన ఓఎస్లో ఓనూస్ 10 పాపప్లో రావడం జరిగింది. ఈ ఓనూస్ 10 గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు సవివరంగా చూద్దాం. హెడ్లైన్ ఏముంది అంటే, కలిసి ముందుకు సాగడం, ముందుకు బలంగా సాగడం అనేది. మాతో చేరిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా లైవ్ గ్లోబల్ అప్డేట్ 1 కోసం మన ప్రీతమ CEO ash ముఫారే గారు, CEO ash ముఫారే గారితో కలిసికట్టుగా చేరికగా చేరిన ప్రతి ఫౌండర్కి CEO గారు ధన్యవాదాలు చెప్తున్నారు. అలాగే గత వెబినార్లో గ్లోబల్ అప్డేట్ 1ని వచ్చింది, అది అందరికీ ఆ విషయాలు తెలుసు. గత వెబినార్లో పాలు పొందిన వారందరికీ ధన్యవాదాలు చెప్పారు ఆష్ ముఫారే గారు. అవే విషయాలు గుర్తు చేస్తూ మీ భాగస్వామ్యం దానిని ఐక్యతకు శక్తివంతమైన క్షణంగా మార్చింది మరియు అది ఉత్పత్తి చేసిన శక్తిని చూసి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి ఈరోజు వచ్చిన ఓనూస్ 10లో మన ప్రీతమ CEO ash ముఫారే గారు అంటున్నారు. ఇప్పుడు ముందుకు చూడాల్సిన సమయం ఆసన్నమైనది. అంటే మనము కంపెనీకి మన CEO గారికి ఇచ్చే భరోసాని బట్టి ఈరోజు మనము మన కంపెనీ యొక్క టైం వచ్చేసింది అంటున్నారు. లైవ్ గ్లోబల్ అప్డేట్ 2ని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాం. మనం అందరం 14వ తారీఖున రాత్రి 10:30 గంటలకు గ్లోబల్ లైవ్ అప్డేట్ 1 లైవ్ స్ట్రీమ్ని గొప్ప అద్భుతంగా మనం చాలామంది లైవ్లోకి వెళ్ళి పాలు పొందాము, అది విజయవంతం చేశాము. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఏదైతే లైవ్లో పాలు పొందామో దాని విషయమై 16వ తారీఖు ఓనూస్లో ధన్యవాదాలు చెప్పారు మన CEO గారు. ఇప్పుడు ఈరోజు వచ్చిన ఓనూస్ 10లో వచ్చిన లైవ్ గ్లోబల్ అప్డేట్ 2ని కూడా మనమందరం సక్సెస్ చేయవలసిందిగా, అనగా ఫౌండర్స్ అందరూ ఎక్కువ మంది హాజరు కావడం ద్వారా మనకే చాలా మేలులు జరుగుతాయి, జరిగేవి ఎక్కువగా ఉన్నాయి.
ఇది ఎప్పుడు? గురువారం ఆగస్టు 21 తారీఖున మన భారతదేశానికి రాత్రి 10:30 గంటలకు లైవ్ గ్లోబల్ అప్డేట్ 2 మొదలవుతుంది. అది ఎక్కడ అనగా యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. ఓనూస్ 10 పాపప్లో ఇవ్వబడిన టైంకి లింక్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గురువారం రోజు రాత్రి 10:30 గంటలకు oes ఓపెన్ చేసి ఓనీస్ 10లో లింక్ ద్వారానే లైవ్ గ్లోబల్ అప్డేట్ 2లో హాజరవ్వండి. తప్పక చాలా శుభాలు జరగవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఇచ్చిన ఓనూస్ 10లో ఎస్ఈసి కేసు పరిష్కరించబడింది. ఎస్ఈసి విషయం ఇప్పుడు పూర్తిగా పరిష్కారమైందని పంచుకోవడానికి సంతోషిస్తున్నామని చెప్తున్నారు మన CEO గారు. మా న్యాయవాదులు మమ్మల్ని తీవ్రంగా సమర్థించారు, అంటే మన కంపెనీ పట్ల చాలా గొప్పగా వాదించారు అని చెప్తున్నారు. మరియు మేము ఇకపై అంటే భవిష్యత్తులో కూడా ఎటువంటి వ్యాజ్యాలు అనగా కేసులు పెండింగుల్లో లేకుండా ఒక సామరస్యపూర్వకంగా పరిష్కారానికి వచ్చామని, మన ఫౌండర్లను గూర్చి మీ సహనానికి మరియు ఈ ప్రక్రియ అంతటికి మద్దతు, మీ ప్రోత్సాహం మేము బలంగా మరియు దృష్టికి కేంద్రీకరించడానికి సహాయపడింది అంటున్నారు. అంటే మన ఫౌండర్స్ ఇచ్చిన సర్వే మద్దతు, జరిగిపోయిన లైవ్ గ్లోబల్ వెబినార్ 1లో ఇచ్చిన మద్దతు కంపెనీకి, మన CEO ash ముఫారే గారికి, అలాగే కోర్టు వారికి కూడా, ఎస్ఈసి కోర్టు వారికి కూడా బలం చేకూర్చేటట్లుగా జరిగింది. తద్వారా మనకు చాలా మేలే జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన సవాలుతో కూడిన టైం ఏదైతే ఉందో ఆ ముఖ్యమైన విచారకరమైన అవంతరాల శ్రమఘట్టం ముగిసింది అని చెప్తున్నారు ఆష్ ముఫారే గారు. రాబోతున్న భవిష్యత్తుపై పూర్తిగా దృష్టి పెట్టడానికి, ఇంకా మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రపంచవ్యాప్తంగా మన ప్రోడక్ట్లు కానీ, మన కంపెనీకి సంబంధించిన యాప్లు కానీ, అనేక డిజిటల్ ఉత్పత్తులు, ఫిజికల్ ఉత్పత్తులు రావడానికి మంచి మార్గాన్ని కలుగజేసిందని చెప్తున్నారు. రాబోతున్న లైవ్ గ్లోబల్ అప్డేట్ 2లో మీ ప్రశ్నలకు సమాధానాలు ఉంటాయి అని చెప్పడం సంతోషకరం. ఆష్ ముఫారే గారు కూడా ఈ క్షేత్రం సమర్పించిన ప్రశ్నలను పరిష్కరిస్తారు అన్నారు. అనగా దీని అర్థం ఏంటంటే, ఈ వారంలో గురువారం జరిగే లైవ్ గ్లోబల్ అప్డేట్ 2లో అడిగే ప్రతి ప్రశ్నకు పరిష్కారం ఇస్తారని ఫౌండర్స్ ఖచ్చితంగా ఈ వారం జరిగే వెబినార్లో మనకు చాలా విషయాలు మీద ఒక క్లారిటీ రావచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. ఇది స్పష్టత ఇవ్వడానికి, రికార్డును సరిదిద్దడానికి ఒక అవకాశం అవుతుందని చెప్పారు. ఫౌండర్స్, రాబోయే వెబినారు ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్న ప్రపంచంలో ఏ రికార్డులైతే ఉన్నాయో అవి సరిదిద్దుతారు అనేది దాని అర్థం. అది మన ఫౌండర్స్ గురించి కావచ్చు, మన onpassive కంపెనీ గురించి కావచ్చు, లేక మరొక స్పష్టత మనకివ్వడం జరిగింది. మరియు ఎటువంటి హానికరమైన వక్రీకరణ లేవని నిర్ధారించుకోండి అన్నారు. దీని అర్థం చూసినట్లయితే వక్రీకరణలు అనగా నా యొక్క అభిప్రాయం మనము మన కంపెనీ పేరు onpassive పేరుతోనే కంపెనీ ఉంటుందని, ఇంతకుముందు కంటే కంపెనీ బలంగా రాబోతుందని ఒక స్పష్టత ఇవ్వడం గమనార్హం. ఎస్ఈసి విషయం పరిష్కారం కావడంతో మనం ముందుకు సాగే మార్గం గతంలో కంటే బలంగా ఉంది. ఈ లక్ష్యం ధైర్యంగా ఉంది, భవిష్యత్తు తెరచి ఉంది మరియు కలిసి మేము స్పష్టత, ఐక్యత మరియు తిరుగులేని దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నామని మనకు చెప్పడం జరిగింది. మన CEO గారు చాలా బలంగా జరగబోయే లైవ్ గ్లోబల్ అప్డేట్ 2 చాలా విషయాలు రాబోతున్నాయి, ఓనుస్తో కలిసి ఉండండి అని చెప్తూ ఉత్తమమైనది వెనుకలేదు, అది వెల్లడి కానుంది అన్నారు. చివరిగా ఓనుస్ 10లో ఉత్తమమైనది అంటే మంచిది, వెనకలేదు అని అంటే దాని అర్థం వెబినార్లో వెల్లడి కావచ్చు అనేది ఒక అభిప్రాయం వెలుబుచ్చుతున్నారు. మనం ఖచ్చితంగా రాబోయే వెబినార్లో చాలా మంచి విషయాలు మనకు సంబంధించినవి కానీ మన కంపెనీ గురించి భవిష్యత్తులో మనం ఏమిటి అనే విషయం తెలుసుకోబోతున్నాము. కనుక చాలా ధైర్యంగా ఉండండి. మనము 100కి 100% గెలిచాము. ప్రాక్టికల్గా విజయకేతనం త్వరలో ఎగరవేయబోతున్నాం. రాబోతున్న కొన్ని గంటల్లో చాలా గొప్ప విషయాలు మనం చూడబోతున్నాం. కనుక నిరాశ పడకండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్ను దగ్గరకు రానివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. రోజుకి OSను ఓపెన్ చేసి 2-3 సార్లు చూడండి. గురువారం వెబినార్లో తప్పక అందరూ కావాలని, హాజరు కాగలరని ఆశిస్తూ జై onpassive, జై భారత్, జై ashmufare. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై హింద్, జై హింద్.